రామం శ్రీరామం గుయ్యో గుయ్యో నమామ్యహం.
శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
వెంకటాద్రి సమం సామం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
మనము ప్రతి ఒక్క ఇంటిలోనూ అన్న అదే చెప్పినాడు, భగవద్గీత అనేది మనము చదవకపోయినా కూడా మన పూజా మందిరంలో ఉండాలన్నమాట.
మన హిందువుల ఇళ్ళలో భగవద్గీత అనేది ముఖ్యంగా మనకు ఆ శ్రీకృష్ణ పరమాత్మనకు ఆ భగవద్గీతలో మహాభారతంలో ఏమి జరిగిందో మన సంసారం కూడా అదే జరుగుతూ ఉందన్నమాట. ఆయన అదే చెప్పినాడు అనమాట. భారతము పంచమహాయజ్ఞం అన్నమాట. ఈ భారతంలో ఏమి జరుగుతుందో ఈ కలియుగంలో కూడా అదే జరుగుతుంది. భగవంతుని ఎవరు నమ్ముతారో వాళ్ళను కాపాడుతాను, ఎవరైతే నా నామస్మరణ అనేది చేయరో వాళ్లకు నేను కూడా ఏమీ సహాయం చేయలేను అంటాడనమాట. ఎందుకురా అంటే మనము ఒక బ్యాంకుకు పోతామన్నమాట. బ్యాంకుకు పోయినప్పుడు అక్కడ ఏదో మనము కొద్ది కొద్దిగా ఒక వెయ్యి రూపాయలు ఎంతో డిపాజిట్ చేస్తూ ఉంటేనే కదా మనము రేపొద్దున మనకు అవసరం ఉండేటప్పుడు పోయినప్పుడు చెక్ రాసుకుని పోతే బ్యాంకు మేనేజర్ ఊరికేస్తాడు డబ్బులు. అట్లా మనం భగవంతుని నామస్మరణ అనేది కూడా రోజు కొంచెం కొంచెం స్వామి నారాయణ గోవింద, మనకు ఎన్ని దేవుళ్ళు ఉండారు, నూట ఎంతమంది కోటాని కోట దేవతలు ఉండారన్నమాట. మనకు ఏ ఇష్టమైన దేవుడో మన కులదైవాన్నే మనము రోజుకు ఒకసారైనా ఆ దేవుణ్ణి తలుచుకుంటే ఆ భగవంతుడు మనల్ని అరే ఈడు మనల్ని తలుచుకుంటా ఉన్నాడు అని చెప్పనేసి మన డిపాజిట్లో మనకు డబ్బులు వేసినట్టు ఆయన వేస్తూ ఉంటాడు అనమాట. మనం చేసుకునే పాప కర్మంలో మనము ఏ విధంగా మనము ఆయన్ను తలుచుకుంటే ఆ విధంగా ఆయన మనం కష్టం వచ్చినప్పుడు స్వామి అని చెప్పానంటే ఆ డిపాజిట్లో మన డబ్బులు ఎంత అవసరంగా మనకు పడతాయో అట్లా భగవంతుడు కూడా వీడు నన్ను చేసుకున్నాడు రా అని చెప్పని ఆయన మనల్ని కాపాడతాడనమాట. ఎందుకురా అంటే ఇప్పుడు మన కలియుగ మనం వెంకటేశ్వర స్వామి చూడండి, ఎంతోమంది భక్తులు ఆయన్ను స్వామి కాపాడు అని చెప్పంటే ఆయనకంటే వస్తాడనమాట. అవంతా వాళ్ళ టైం నైనా ఆడి వరకే వాళ్ళదే. ఈడు చూడండి, మనకు మహాభారతంలో మన హరికథ చెప్తారన్నమాట. ఎందుకరా అంటే ధర్మరాజు జూదం ఆడేదానికోసరం ఆయనకు ధర్మరాజుకు జూదం అంటే చాలా ఇష్టం అన్నమాట. కొంచెంసేపు ఉండియా స్వామి. ధర్మరాజుకు జూదం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆయన ఏమనుకున్నాడు, జూదం ఆడేదానికి పోయినప్పుడు ఈ కృష్ణుడు రాకుండా ఉంటే బాగుంటుంది, ఈరోజు మనం జూదం బాగా ఆడుకోవచ్చు అని చెప్పనేసి అనుకున్నాడు అన్నమాట. కాబట్టి ఆయన మనసులో నేను వద్దనుకున్నాడు కాబట్టి కొంతమంది అడుగుతారన్నమాట, ఏమయ్యా కృష్ణునికి అంతా తెలుసు కదా, ఆ జూదం ఆడకుండా ఆయన నివారించచ్చు కదా అనుకుంటే, నన్ను వద్దనుకున్నప్పుడు నేను ఎందుకు రావాలా అని చెప్పనేసి ఆయన అన్నీ తెలిసినా కూడా రాలేదన్నమాట. మనము కష్టంలో ఉండేటప్పుడు స్వామి నన్ను కాపాడు అని చెప్పనంటే ఆ భగవంతుడు ఎప్పుడూ రక్షిస్తాడనమాట. ఎందుకంటే అదే చూడండి, ద్రౌపది మాత స్వామి నన్ను కాపాడు ఎట్లా అంటే ఆయన వచ్చి ఆమెకు వస్త్రాలు ఇచ్చినాడనమాట. ఎప్పుడైతే ఆయన తలుచుకుంటారో ఆయన ఎప్పుడు కూడా వాళ్ళ వెంటనే ఉంటాడనమాట. మన మానవులంతా కూడా ఒక బస్సులో మనం ప్రయాణం చేస్తా ఉన్నాం. ఈ ప్రయాణం చేసేటప్పుడు ఎవరి స్టేజ్ ఎప్పుడు వస్తుందో తెలియదు అన్నమాట. మనకు టికెట్ మనం ఏడ కొడతాము పలానూరుకు అని చెప్పి తీసుకుంటాం. అట్లా ప్రయాణం చేసినప్పుడు మన మన గమ్యం వచ్చినప్పుడు దిగేయాలన్నమాట. అట్లా భగవంతుడు కూడా ఎవరికి ఎప్పుడు మనం ప్రయాణం చేస్తూ ఉంటామన్నమాట. ఎవరికి ఎప్పుడు టికెట్ వస్తుందో ఎవరు చెప్పలేరన్నమాట. అట్లా భగవంతునికి సన్నిధులు వచ్చినప్పుడు ఆయన దగ్గరికి మనం పోవాలన్నమాట. మంచి మంచి భక్త భక్తులే ఎవరు కలియుగంలో లేరన్నమాట. ఒక భక్తుడు అడిగినాడు అనమాట, స్వామి ఎంతో ఆయన పుణ్యం చేసినాడు అనమాట, ఎంతో పుణ్యకార్యాలు చేసి అన్నీ చేసినాడు అనమాట. నాయన వైకుంఠానికి పోదాం రారా స్వామి అని చెప్పనేదంటే అప్పుడు ఆయన అడిగినాడంట, ఏం స్వామి వైకుంఠానికి వచ్చి నేను ఏం చేయాలా ఎట్లా అని. ఏం చేసేది ఏం లేదు నాయనా, నువ్వు తినచ్చు హాయిగా తిరుక్కోవచ్చు అని. అట్టయితే నాకు ఆ వైకుంఠం వద్దు స్వామి, నిన్ను పలకలేని నోరు, నీ సేవ చెయ్యలేని ఈ చేతులు, నాకు ఆ వైకుంఠం ఎందుకు స్వామి, నాకు భూలోకమే చాలు అని చెప్పినాడంట. ఎందుకంటే మనము ఇక్కడ ఆ స్వామిని ఏ దేవునైనా కానీ మనం భక్తితో పూజిస్తాము, ఒక పూలమాల వేస్తాము, ఆయన భక్తి మనసారా ప్రార్థన చేసుకుంటామన్నమాట. అట్లా ఈ ప్రార్థన చేయలేని మనసు నాకెందుకు స్వామి, నాకు ఆ వైకుంఠం ఎందుకు, నాకు ఈ భూలోకంలే చాలు, నిన్ను నేను ప్రార్థన చేసుకుంటాను, భక్తితో నేను పూజ చేసుకుంటాము అని చెప్పనేసిందే. ఆ భక్తులంతా కూడా ఆ స్వామివారిని ఇచ్చేసినారన్నమాట. గోవిందా గోవిందా, జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి, రుక్మిణీ మాతాకి, సత్యభామ మాతాకి, గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. ఇంతవరకు స్వామి ఎన్నో మంచి విషయాలు తెలియజేశారు. ఇంకనూ కూడా చెప్పాలని టైం ఉంది, కానీ అగ్నిగుండ ప్రవేశానికి టైం అవుతుంది కాబట్టి ఇది నాలుగు వాక్యాలు తెలియజే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇవన్నీ. అక్రూర వరద గోవిందా, ఆంజనేయ వరద గోవిందా. ఇంకా గట్టిగా అక్కడున్న వాళ్ళు పలకటం లేదు, వాళ్ళ కోసమైనా మళ్ళీ ఒకసారి గట్టిగా స్మరించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. ఎవరు అనలేదో అనిన పాపాలన్నీ వాళ్ళ పాపాలన్నీ అనుకుంటా ఉంటే వాళ్ళకు వచ్చేస్తాయి. కాబట్టి మీరు కష్టాలు కావాలో పుణ్యాలు కావాలో మీరే కోరుకోండి. కాబట్టి గట్టిగా స్మరించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా, గట్టిగా గోవిందా. ఇప్పుడు మనం శ్రీకృష్ణ పరమాత్మ గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాము. ప్రతి ఒక్కరూ ఆలకించాల్సిందే, ముఖ్యంగా పెద్దవాళ్ళు. అమ్మా ఒక్కాకు మళ్ళీ వేసుకోవచ్చు, నోట్లో ఉన్నా కూడా పర్వాలేదు, తీసి చేతిలో పెట్టుకోండి పొగోడ. మళ్ళీ కావాల్సి ఉంటే కూడా మళ్ళీ వేసుకోండి కథ అయిపోయిన తర్వాత. అంతేగాని మీరు నవ్వులుకుంటానే ఉంటే లాభంలే. కాబట్టి తీసి చేతిలో పెట్టుకోండి, మళ్ళీ కూడా వేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు గట్టిగా స్మరించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఒక ఊర్లో ఒక పెద్ద ఆమె పెద్ద ఆయన డెబ్బై ఏండ్లు ఎనభై ఎనభై ఏండ్లు ఎనభై ఏండ్లు అయిందంటే ఒక పెద్ద ఆయనకి. ఆయన భార్యకి ఎంత అయింది? పెద్ద ఆయనకి ఎనభై, పెద్ద ఆమెకు డెబ్బై అయిందంట. ఎనభై ఏండ్లు పూర్తిగా శ్రీకృష్ణ పరమాత్ముని స్మరిస్తూ ఉన్నాడంట, కృష్ణ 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 అని. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన పని ఏమి? అజ్ఞానంలో ఉండే వాళ్ళందరూ కూడా జ్ఞానాన్ని పొందండి, అజ్ఞానంలో ఉన్న వాళ్ళంతా జ్ఞానాన్ని పొందండి. అందుకోసమే భగవద్గీత తెలియజేస్తుంది. కాబట్టి నల్లటి కుండలో తెల్లటి వెన్న, నల్లటి కుండలో తెల్లటి వెన్న తీస్తాడు ఆయన. అంతేగాని మనోళ్ళు ఏమంటారు, శ్రీకృష్ణ పరమాత్ముడు దొంగయ్యా, మా ఇంట్లో పాలు వెన్న దొంగలిచ్చినాడు, ఏం ఆయనకేం వేరే పని లేదా దొంగలిచ్చేదానికి? పదహారు వేల ఆవులు అతని ఇంట్లో ఉండంగా మన ఇంటికాడ ఒక ఆవు దూడ పెట్టుకుంటాం, మన ఇంట్లో ఉండే పాలు వెనకొస్తాడు ఆయన? కాదు. అజ్ఞానంలో ఉండారు జనులు, జ్ఞానాన్ని పొందండి. అజ్ఞానము నలుపు, జ్ఞానము గట్టిగా చెప్పండి తెలుపు. జ్ఞానము తెలుపు, అజ్ఞానము నలుపు. కుండలో పాలు పోసి కాంచంగా కాంచంగా ఏమవుతుంది? కుండ కుండ పగిలిపోతుందట. అడవిలో చూడండి, కాంచం కాంచంగా కుండ నల్లగా అయిపోతుంది. పాలు కాంచంగా ఏమవుతుంది? పాలు లోపల ఉండే పాలు వెన్న వెన్నబడుతుంది, బాగా కాగిపోయి తెల్లదనం అట్నే ఉంటుందా? కాబట్టి నలుపు అజ్ఞానము, తెలుపు జ్ఞానాన్ని పొందండి అనే కోసము ఆయన ఆ ఇంట్లో ఈ ఇంట్లో దొంగతనం శ్రీకృష్ణ పరమాత్ముడు వెన్న తీసేదానికి పోతా ఉన్నాడు. ఆయన అందరి ఇండ్లలో వాళ్ళందరూ ఏమనుకుంటా ఉంటారు, కృష్ణ పరమాత్ముడు వచ్చి మాకు ఇబ్బంది పెట్టేస్తూ ఉన్నాడు, ఆయన తినేది కాకుండా మా ఇంట్లో మా కోడళ్ళకి మూతికి పూసేసి నా మూతికి పూసేసి లాస్ట్కి మేమిద్దరు తెల్లారితో లేసి నువ్వు తినేసినావు నేను తినేసినా అని మేమిద్దరు కొట్లాడుకుంటా ఉన్నాము, ఇట్లా పనిచేస్తా ఉన్నాడు కృష్ణ పరమాత్ముడు అని ప్రతిరోజు యశోదమ్మ గారికి విన్నపం ఇచ్చేదంట. ఎవరో గ్రామస్తులంతా. అప్పుడు కృష్ణ పరమాత్ముడు ఆలోచన చేసి మనం పాలు వెన్న దొంగలిస్తాము, ఎందుకు దొంగలిస్తాం వాళ్ళు అర్థం చేసుకోలేదని ఆలోచన చేస్తే ఈ ఎనభై ఏళ్ళు పెద్ద ఆయన ఉన్నాడు చూడండి, ఆయన శ్రీకృష్ణ పరమాత్ముని కృష్ణ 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 అని ఎనభై ఏండ్లుగా స్మరిస్తా ఉన్నాడంట. స్మరిస్తా ఉంటే ఒకరోజు ఈయన యాన్నో ఆ ఇంటికాడ ఇంటికాడ దొంగతనం చేసినాడు కృష్ణ పరమాత్ముడు. వాళ్ళు పరిగెత్తి వచ్చే కొద్దికి ఆ ఇల్లు ఇల్లు దాటుకుంటా వచ్చేసినారు. వచ్చేసే కొద్దికి ఈయన కృష్ణ కృష్ణ అంటాం వల్ల పెద్ద ఆయన ఎనభై ఏండ్లు ఆయన ఆయన ఇంట్లోకి వెళ్ళిపోయినాడంట. ఎవరో శ్రీకృష్ణ పరమాత్ముడు. ఎవరైనా ఎవరైతే నన్ను స్మరిస్తారో ఆ ఇంట్లో నేను ఉంటాను అని ఆ ఇంట్లోకి వెళ్ళిపోయినాడు. ఆ ఇంట్లోకి పోతే కృష్ణ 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 అంటా ఉన్నాడంట. ఎవరు? ఎనభై ఏళ్ళు పెద్ద ఆయన. ఏమయ్యా నేనే శ్రీకృష్ణ పరమాత్ముడు, నీ కోరిక ఏమి చెప్పంటే, స్వామి ఎనభై ఎనభై సంవత్సరాలుగా నిన్ను స్మరిస్తూ ఉన్నాను అని అంట. అవునయ్యా ఇప్పుడు సరమని కోరిక చెప్పు, అక్కడి తరుముకొని వస్తూ ఉన్నారు, వాళ్ళకి దొరికితే మళ్ళా మా అమ్మగారికి నేను దొరికిపోతాను, కాబట్టి నీ కోరిక ఏమి చెప్పు అంటే, స్వామి ఏమీ లేదు స్వామి, మీకు ఒక న్యాయము మాకు ఒక న్యాయమా, కాబట్టి మీరు దేవతలు, మీరు కావాల్సి నువ్వు పదహారు వేల మందితో ఆడొచ్చు, నీకెంతమంది భార్యలు? పదహారు వేల మంది భార్యలు, కాబట్టి పదహారు వేల మందితో ఆడొచ్చు పాడొచ్చు, మేమంతా మాత్రమా ఒక భార్యనా మాక మాకు మాత్రం ఒక భార్యనా, ఇది ఎక్కడ న్యాయం స్వామి కలియుగంలో, అది కుదరదు, నేను కూడా మీతో పాటే నాకు పదహారు ఏళ్ళు చేసాయి, మీతో పాటు నేను కూడా పదహారు వేల మంది కాకపోయినా పది మంది అన్నా పెళ్లి చేసుకొని వాళ్ళతో కాలక్షేపం ఆడి భార్య బిడ్డలు పెట్టుకొని సంసారాన్ని సాగల్లా అని అన్నాడట. ఎవరు? ఎనభై ఏళ్ళు పెద్ద ఆయన. సరే ఆయన్ని ఇంకా తదాస్తు అని అనకపోతే మార్గంలే, తదాస్తు అన్నాడంట. నీ కోరిక ప్రకారం నువ్వు పదహారు ఏళ్ళు వయసు అయిపోతుందయ్యా అని అన్నాడంట. ఎవరో? కృష్ణ పరమాత్ముడు. అమ్మ నేను వచ్చేసినాడు. కృష్ణ పరమాత్ముడు వచ్చేసినాడు. ఆ పెద్ద ఆయన ఎంత వయసు అయింది?
ఎంత వయసు అయింది? పదహారు పదహారు ఏళ్ళు పెద్ద ఆయన అయిపోతున్నాడు. ఆ పెద్ద ఆయన వచ్చి పదహారు ఏళ్ళ వయసు పిల్లోడు అయిపోయినాడు. జమ్మని ఇంటి ముందర కూర్చోన్నాడు అంట. ఆయన భార్య ఏం చేసింది, డెబ్బై ఏళ్ళు ఆమె వాడు ఏమో కూలు నాలుకో పోయి వచ్చింది. కూలు నాలుకో పోయి చూస్తే ఈ పదహారు ఏళ్ళ ఆయన నువ్వు మేమేసాలు తిప్పుకుంటా కూర్చోన్నాడు ఇంట్లో. ఆ పెద్ద ఆమె చూసింది, ఏమయ్యా మా మాకు మనవడుగా ఉండవు నువ్వు, నా మొగుడిని ఏం చేస్తావు అయ్యా అన్నాడు. ఇంకేడ నీ మొగుడు, నేనే నీ మొగుడు అన్నాడు. ఏమయ్యా ఇదేమన్నా ధర్మమేనా? ఎనభై ఏళ్ళు అయిపోయింది ఆయనకి, నాకు డెబ్బై అయిపోయింది, కాబట్టి నన్ను మనవడు లాంటి వాడు నువ్వు, కాబట్టి నా భర్తను ఏం చేస్తుంట? అట్లంత కదా నేనే నీ మొగుడు అన్నంట. నేను నమ్మబుద్ధి కాలేదంటే అప్పుడు చెప్పినాడంట, మాయ కృష్ణుడు నేను స్మరించినాను, ఎనభై ఏండ్లు ఉన్నాయి నాకు ఇప్పుడు ఎంత వయసు ఇచ్చినాడు? పదహారు ఏండ్లు వయసు ఇచ్చినాడు, కాబట్టి ఇంకా నువ్వు నాకు అవసరం లే. ఎవరు? పెద్ద ఆయన అవసరం లే, నేను ఇప్పుడు ఏ వయసులో ఉండా? పదహారు ఏళ్ళ వయసులో ఉండా, నువ్వు నాకు అవసరం లేదు, పదహారు ఏళ్ళ ఆమెను పట్టుకోనరా, బిడ్డను పట్టుకోనరా, పెళ్ళిళ్ళు చేసుకొని మళ్ళీ వంశాన్ని ఇంకా పెద్ద చేద్దాము, కాబట్టి నువ్వు ఇంక నా అవసరం లేదు. అట్లా ఒప్పుకున్నావంటే పక్కనుండు, ఆ గుడిసె వేసి చేస్తా గుడిసెలో ఉండు, అట్లా లేదనుకో నీకు ఎడాడతావు లేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడు. నా పరిస్థితి ఏమని? నీ పరిస్థితి ఏమీ లేదు, ఇదే నువ్వు ఇంక పదహారు వేల మందితో నేను ఆడాలా పాడాలా, నాకు ఇంక సమయం లేదు, నువ్వు ఎవరిని పోయి పట్టుకొని రా, ఒక నలుగురు ఐదు మంది ఆడపిల్లకాయలు అని. ఇంకా నాకైతే ఏమని చెప్పేసి కృష్ణ పరమాత్ముడు నీకు ఇచ్చినాడు కదా కోరిక, నాకెందుకు ఈడు సోతాము అనేసి ఈమె తపస్సు చేస్తా ఉందంట. ఎవరు? డెబ్బై ఏళ్ళు పెద్ద ఆమె కృష్ణ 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 అంటా ఉందంట. అప్పుడు కృష్ణ పరమాత్ముడు ప్రత్యక్షమైనాడంట. ఏమమ్మా తల్లి, ఏం నీ కోరిక చెప్పు అన్నట్ట. ఏమి లేదు స్వామి, ఎనభై ఏళ్ళు పెద్ద ఆయన నా మొగుడినే పదహారు ఏళ్ళు చేస్తుంది, నా వయసు ఏముంది ఇప్పుడు డెబ్బై ఉంది, నా మొగుని వయసు ఏమైంది పదహారు అయింది, ఆయనకు నాకు ఏమన్నా ఈడు జోడు ఉందా? ఆయన ఏమంటా ఉన్నాడు, పదహారు ఏళ్ళ పాపను పట్టుకొచ్చి వదలమంటా ఉన్నాడు. కాబట్టి అది ధర్మమా? కాబట్టి నా పరిస్థితి ఏమని అంట, నీ పరిస్థితి ఏమి చెప్తాను, నీ కోరిక ఏమి చెప్పానంట. స్వామి డెబ్బై ఎనభై ఏళ్ళు పెద్ద ఆయన్ను పదహారు చేసినావు, నన్ను పదహారు చేసే, నన్ను కూడా పదహారు చేసే, మా ఇద్దరికే ఈడు జోడు సరిపోతుంది. అట్లా వద్దనుకున్నారనుకో, ఇప్పుడు నేను డెబ్బైలో ఉండలా, ఆయన వేడికి రావాలి మళ్ళా ఎనభై చేసి, ఈ రెండే నా కోరికలు అని అంట. అప్పుడు కృష్ణ పరమాత్ముడు కోరరాని కోరికలు కోరి ఉండేది ఎవరు? ఎవరా? ముసలోళ్ళు. కోరరాని కోరిక మగవాళ్ళు కోరినారు. స్త్రీ ఏం చేసింది?
డెబ్బై ఏళ్ళైనా ఎనభై ఏళ్ళైనా నూరేళ్ళైనా నాకు ఆ ముసలితనంలో ఉండే ఆయనే చాలు నా భర్త, వేరే భర్త నాకు అవసరం లేదు అని కోరింది. అప్పుడు కృష్ణ పరమాత్ముడు, అమ్మ కోరరాని కోరిక కోరుండేది నీ భర్త, కోరే కోరిక కోరుండేది నువ్వు, కాబట్టి నీ కోరిక ప్రకారం నీ మొగుడిని తర్వాత మళ్ళా ఎనభై చేసేస్తాను అని అంట. మళ్ళీ తర్వాత ఆయన ఏం చేసినాడు, తదాస్తని ఆయన ఎనభై అయిపోయినాడు, ఈమె డెబ్బైలోనే ఉంది. అప్పుడు ఇటు కిందికి పైకి చూసుకున్నాడు, మళ్ళీ తల జుట్టు వచ్చేసిందంట నా మాటకు. ఎవరికి? ఎనభై ఏళ్ళు ఆయనకు. అప్పుడైనా అబ్బా కృష్ణ పరమాత్ముడు చిన్నటోడు కదా నాయన, ఆడేం అట్టు చేసా ఏడు ఇటు చేసా ఇటు చేసా కదా అందరి దగ్గర దుబ్బులు తింటా ఉండేది కృష్ణ పరమాత్ముడు అని చెప్పేసింది. మళ్ళా తపస్సు చేస్తాను, ఇంకా ఇరవై ఉంది కదా నూరేళ్ళు దాకా తపస్సు చేసి మళ్ళీ ఆయన రానిచ్చి మళ్ళీ పశువుడు కాదు నేను వదలను అని చెప్పేసి మళ్ళీ కృష్ణ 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 అనుకుంటా ఉన్నాడంట. ఎవరో ఎనభై ఏళ్ళు పెద్ద ఆయన. మళ్ళీ కృష్ణ పరమాత్మ ప్రత్యక్షమైనట్టు, ఏమయ్యా కర్మ, ఏమి నీ బా బాధ అన్నంట. ఏమి లేదు స్వామి, నీ మాట మేము మాటలు తప్పేవాళ్ళు కాదు, నిన్నదా నన్ను పదహారేళ్ళు చేసి మళ్ళీ ఇప్పుడు ఎనభై ఏళ్ళు చేస్తే ఇదేనా పద్ధతి, కాబట్టి నేను వదలను స్వామి, నాకు మళ్ళీ ఎనభై ఐదు అంటే. ఏమయ్యా, కోరరాని కోరిక కోరుండేది నువ్వు, కోరే కోరిక కోరుండేది ఎవరు? నీ భార్య. కాబట్టి పతివ్రతాదేవి స్త్రీ అంటే, కాబట్టి ఆమె నా భర్తే నాకు చాలు అన్నది. నువ్వేమంటావు, పదహారేళ్ళు ఎంత నేను ఆడాలన్నావు, అది ధర్మమా? కాబట్టి ఈ వయసులో నీకేం కావాలా, గుడు గోపురానికి పోయి గుళ్ళు కాడిపోయి భజన చేసుకొని ప్రశాంతంగా భగవాన్ నామస్మరణ చేసుకునేది వదిలేసి నువ్వు ఇప్పట్లో నీకు ఆడాలా పాడాలా పదహారు వేల మంది అనేసి అంటే అప్పుడు అన్నాడంట భగవంతుడు, అవసరం లేదయ్యా, కాబట్టి నీ ఎల్లకాలం దాంట్లోనే సంసారంలోనే ఉంటే జ్ఞానాన్ని ఎప్పుడు పొందుతావు నువ్వు, ఎల్లకాలము సంసారమే. కాబట్టి యాభై ఏండ్లు అరవై ఏండ్ల వరకు సంసారాన్ని వదులుకోమని యాడా ఏ శాస్త్రం చెప్పలే. తర్వాతనైనా గుడు మంచి చెడ వినల్లా, ఉపన్యాసం వినల్లా, ప్రతి ఒక్కరు కూడా భగవాన్ నామస్మరణ స్మరించాలా. ప్రతి ఒక్క గుళ్ళు ఊర్లోనూ భజన మందిరాలు ఉన్నాయి, ప్రశాంతంగా ఒక రెండు గంటలు ఒక గంట చాలు ప్రశాంతంగా గుళ్ళో కూర్చొని భజన చేస్తే భగవాన్ నామస్మరణం. భగవంతుడు ఏం చెప్పినాడు, ఇరవై నాలుగు గంటలు మీకు ఇచ్చిన టైం ఇరవై నాలుగు గంటలు ఉంది రోజుకి, ఇరవై నాలుగు గంటలు ఇరవై మూడు గంటలు మీ సొంత పనులు చేసుకోండి, ఒక గంట మాత్రమే భగవాన్ నామస్మరణానికి మంచి పనికి కేటాయించండి అని అన్నాడు. కాబట్టి మనకు ఎంత కేటాయించాలా, ఒక గంట చాలు. ఒక గంట కాదు, సంవత్సరానికి ఒక గంట కూడా మనం భజన చేయటంలే. సంవత్సరం ఇప్పుడు ఏడైపోయింది, ఇంకో సంవత్సరానికి ఎప్పుడో వస్తారు, వచ్చి కంకణం కట్టుకుని మీరు అనుకో ఇది ఏంది స్వామి తెల్లగొడ్లంతా వేసేసి ఈ ఎర్రగొడ్లు వేసేసి అమ్మవార్లు చేసినారు కానీ ఏమి లాభమో, ఇంకో సంవత్సరానికి ఎదుర్కొంటారు మీరు. అట్లా కాదు, ప్రతిరోజు బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని, బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని, మరణకాలమునందునే మరుతునేమో. ఏ వేళ యమదూతలు వచ్చి ప్రాణములు ప్రహలించి పట్టునప్పుడు నా జిహ్వ నిన్ను నారాయణ గోవిందాయనుచు తలుచునో తలవబోనో. నాటికిప్పుడే నీ నామ భజన వినవయ్యా శ్రీహరి. భూషణ విహాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నారసింహ. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్ప నీ నామస్మరణం వదలను. ఎందుకంటే మనకు పుట్టినప్పుడే మరణం కూడా వెంబడే ఉంది. ప్రతి ఒక్కరికి పుట్టడం చావడం, మళ్ళా పుట్టడం చావడం, జనన మరణం చక్రమే తిరుగుతూ ఉంటుంది. జనన మరణ చక్రం నుండి తప్పించుకోవడానికి మార్గము భగవన్ నామస్మరణమే ఒక నావ. అటువంటి భగవన్ నామస్మరణాన్ని ప్రతి ఒక్కరూ గట్టిగా స్మరించండి, స్మరించండి. ఎందుకంటే స్వర్గ మార్గాన్ని పొందేదానికి, కష్ట సుఖాల్లో నుండి కొంచెంగా బయటపడేదానికోసం. ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటుంది. దేవుడికి కష్టాలు లేవా? మన కష్టం వచ్చేసింది అనుకో, కష్టం వచ్చినప్పుడు తిరుమలకు పోదామా, కాళహస్తికి పోదామా, లేదు అమ్మవారిని దర్శిద్దామా అనుకుంటాం. ఎప్పుడు ఏదైనా ఆరోగ్యం సరిలేనప్పుడు, కష్టం వచ్చినప్పుడు. బెడ్ మీద ఉంటే కూడా ఏం సార్ బాగా అయిపోతుందే అంటారు. డాక్టర్ ఏం చెప్తారు, నేనేమో దేవుడు అయ్యా, నేను కూడా ఇంజక్షన్ వేస్తాను, అయితే చూస్తాను, లేకపోతే ఆ భగవంతుని కోరండి అంటాడు. ఎవరు? డాక్టర్ కూడా. అప్పుడు డాక్టర్ కూడా ఏం చెప్తాడు, ఆ విధంగా చెప్తే అప్పుడు అనుకుంటారు, స్వామి బెడ్ మీద లేకుండా నన్ను బిడ్డ తొందరగా ఇంటికి పంపించేసినామంటే నేను నామస్మరణం చేసుకుంటా ఉంటాను ఇంటికంటారు. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఏం చేస్తాడు, మళ్ళీ గోవిందలే ఏమీలే. కష్టం వచ్చినప్పుడే శ్రీశైలానికి పోదామా, తిరుమలకు పోదామా, లేదా అమ్మవారిని స్మరిస్తామా, నా కష్టం అప్పుడే, కష్టం అయిపోయింది అనుకో మళ్ళీ మామూలే. అట్లా కాకుండా ప్రతి ఒక్కరు బ్రతికినన్నాళ్ళు అన్నాడు. బ్రతికినన్నాళ్ళు కాకపోయినా మనం కనీసం ఇరవై నాలుగు గంటలు ఒక గంట అయినా భగవన్ నామస్మరణ స్మరించాలని కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరు కూడా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ, గ్రామస్తులకు అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా స్వామీజీ.
కథ మొదలు పెట్టే లోపల వాళ్ళు భోజనాలు పోనీలే, ఈయన వాళ్ళు వింటారు.
అన్నము పరబ్రహ్మ స్వరూపం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా మనకు రోజు అన్నదానం జరుగుతూ ఉంది. మీకు ఎంత కావాలనో అంత తృప్తిగా పెట్టించుకొని భోంచేసుకొని మీరు ఎక్కడైనా కానీ మనము వివాహానికి పోతామన్నమాట. పెళ్ళిళ్ళకి కానీ ఏ ఫంక్షన్కైనా పోతానే అక్కడ భోజనాలు పెడతా ఉంటారు. వాళ్ళు ఒక పక్క పెడతా పోతా అంటే మన పక్క ఒక పక్క తింటా పోతా ఉంటాం అన్నమాట. ఆకులో పెడతానంటే తినేస్తారన్నమాట కొంతమంది. అంటే అన్నీ పెట్టిన తర్వాత ఒకసారి గోవిందా అని తలుసుకొని, ఆ గోవిందని తలుసుకొని మనం తినాలన్నమాట. వాళ్ళు ఒక వివాహానికి కానీ ఫంక్షన్కి పోయినప్పుడు ఎంతో పాపం వాళ్ళు కష్టపడి ఎంతో డబ్బు వెచ్చం చేసి ఆ పలహారాలంతా కూడా చేపిస్తారనమాట. ఇప్పుడు మన వాళ్ళు ఏమైపోయింది, ఫ్యాషన్ అయిపోయింది అనమాట. అన్నీ పెట్టుకోవడము, ఏదో తిన్నామా అని రెండు రెండే రెండు మెతుకులు నోట్లో పెట్టుకోవడము, మొత్తం అంతా కూడా ఆకెత్తుకుని పోయి పారేయడం. ఇప్పుడు ఏమొస్తుంది మన రైతులకంతా కూడా ఇప్పుడు ఏమ ఏం కలిగింది, అంతా కూడా నష్టమే అన్నమాట. కాబట్టి మనం ఎంత తింటామో, ఎంత మనకు కావాలనో, మన కడుపుకు ఎంత తింటామో అంత పెట్టించుకొని తృప్తిగా ఎక్కడన్నా పోయినప్పుడు వాళ్ళు ఎంత పెడతారో అంత కూడా తృప్తిగా మనం భోంచేస్తేనే వాళ్ళకు పెట్టిన ఫలితము లభిస్తుంది, మనకు తిన్నా ఆ భగవంతుడు ఆశీర్వదిస్తాడనమాట. అట్లా ప్రతి ఒక్కరు కూడా మనం ఏ ఫంక్షన్కైనా పోయిన తర్వాత మనకు కొంచెంగానే పెట్టుకోండి, వేస్ట్ చేయొద్దండి. అన్నము పరబ్రహ్మ స్వరూపము. అన్నాన్ని మనము ఎంత మనము వేస్ట్ చేస్తామో మనకు రాబోయే కాలంలో అన్నం అనేది దొరకదు అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ అన్నం పరబ్రహ్మ స్వరూపము అంటామన్నమాట. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
లేదమ్మా.
వదులుతారా మీరు? మీరు కొట్టుకునే పనే.